Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఇంక ఈరోజు అయితే మేము చాపరాయికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా ఇప్పుడు కార్లో అయితే వెళ్తున్నామండి. ఇంకా చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఈ మంచు చాలా బాగుందండి చూస్తుంటేనే వెదర్ అనేది. ఇంక ఇక్కడ మనుషులు కూడా చాలా వెరైటీగా ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే దగ్గరకైతే వచ్చేసామండి. ఇంకా ఇక్కడ కూడా టికెట్స్ తీసుకోవాలండి. ఇంకా టికెట్స్ తీసుకొని ఇంకా లోపలికైతే స్టార్ట్ అయ్యామండి. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా నేను, మా వదిన, మా ఇద్దరు పిల్లలే వచ్చామండి. ఇంకా ఎవరు రాలేరు. ఇంకా అందరు కార్లోనే ఉండిపోయారు. ఇంకా మా ఆయన రాలేదు, మా అన్న, మా ఇద్దరు, మా చెల్లి, మా మరిది కూడా రాలేదండి. ఇంకా వాళ్ళు కార్లోనే ఉన్నారు. చూడండి ఇక్కడ డ్యాన్స్ ఇది ఫేమస్ అంట అండి. ఇంకా అందరూ ఇక్కడ కూడా టికెట్ అండి. ఇంకా టికెట్ తీసుకొని ఇంకా డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. చూడండి ఇంక ఇక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మనం ఇక్కడ కాస్ట్యూమ్ వేసుకోవాలంటే కూడా హండ్రెడ్ రూపీస్ అంట అండి. చూడండి పాపని ఏ విధంగా తయారు చేస్తున్నారో. ఇంక ఇలా మనీ ఇచ్చామంటే వాళ్ళ డ్రెస్ వేసేసి వాళ్ళు ఇంక వాళ్ళే తయారు చేసేస్తారంట అండి వాళ్ళ విధంగా. ఇంక ఇప్పుడైతే ఇంకా ముందుకైతే స్టార్ట్ అయ్యామండి. ఇంకా చూసుకుంటూ ఇంక ఇక్కడ కూడా కొన్ని వాటర్ అయితే ఉన్నాయండి పిల్లలకి ఆడుకోవడానికి. ఇక్కడ కూడా డ్యాన్స్ వేస్తున్నారండి. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ డ్యాన్స్ అయితే కొంతసేపు చూసి మేము కూడా వేసామండి డ్యాన్స్. ఇంకా లాస్ట్లో తీసేసుకున్న తర్వాత ఇంకా మేము కూడా వేసాము. ఇంక ఇక్కడైతే చూడండి ఎంత బాగా అనిపించిందో అండి. మా పాపకు డ్యాన్స్ వేయి అంటే భయపడుతుందండి వాళ్ళతో వేయడానికి, ఇంకా వేయలేదు. ఇంకా మేమే వేసాము. ఇంక ఇక్కడ అందరు వీడియోలు తీసుకుంటున్నారండి. ఇంకా ఇక్కడ పబ్లిక్ అయితే చాలా బాగున్నారండి. ఇంకొక అతను డోలు కొడుతుంటే ఇంకా ఒకళ్ళు వేస్తూ ఉన్నారండి. ఇంకా వీళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. మనకి డ్యాన్స్ రాకపోయినా సరే చాలా బాగా చెప్తారు. ఇంకా కొన్ని వాటర్ అయితే ఉన్నాయండి ఇక్కడ. పిల్లలు ఇక్కడ నీళ్ళల్లో ఆడుకున్నా సరే ఏం ప్రాబ్లం ఉండదండి. ఇంకా చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ వాటర్లో స్విమ్ చేస్తున్నారు, కొంచెం ఆడుకుంటున్నారు కూడా. ఇంకా మా బాబు అయితే దిగలేడండి. మళ్ళీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలని కొంచెం లోపలికి వెళ్ళి ఫోటో అయితే దిగమని చెప్పాను. ఇంకా ఫోటోకి అయితే పోజ్ అయితే ఇస్తున్నాడండి మా అబ్బాయి. ఇంకా మా పాప కూడా ఆ విధంగానే ఆడుకుంటా అన్నాడు, కానీ మా అబ్బాయి నేనే దింపలేదండి, కొంచెం అలా వెళ్ళిరా అని చెప్పాను. ఇంకా మేము కూడా వీడియో తీసుకొని ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా ఎండ అయితే వచ్చేసిందండి. ఇంకా డ్యాన్స్ చూడండి, జెంట్స్ కూడా వేస్తున్నారండి ఇక్కడ.
నాకు చాలా బాగా థ్రిల్లింగ్గా అనిపించింది. చూడండి, జెంట్స్ కూడా ఎంత బాగా యాక్టివేట్ చేస్తున్నారు. ఇక్కడ పిల్లలు పెద్దవాళ్ళు ఎవ్వరు లేరండి. ఇంకా ఇట్లాంటి టైంలో అందరూ చిన్నపిల్లలు అయిపోతారు, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.